జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు పాఠశాలలో ఈరోజు శిక్షా సప్తాహలో భాగంగా మొదటి రోజు కార్యక్రమం మా పాఠశాల నుంచి గురజాడ తెలుగు అధ్యయన వేదిక అంటే భాషా క్లబ్, తెలుగు భాషా క్లబ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు బోధనాభ్యసన ఉపకరణాలు దీనికి సంబంధించినటువంటి ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శనకు సంబంధించిన వివరాలు మా ఉపాధ్యాయుల మాటల్లో విందాం.
నమస్తే అండి, నా పేరు మోహన్ లక్ష్మీ కుమారి. ఇక్కడ మనకి వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు మనకి అచ్చులు ఉన్నాయి కదా, మొత్తం వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు ఉన్న వాటిని అచ్చులు అంటారు. ఈ గేయాలు చిన్నపిల్లలకి 1 నుంచి 5 తరగతి పిల్లలకి చక్కగా ఈ అచ్చులు మొదటి అక్షరాలు అచ్చులు వచ్చే విధంగా మనకి గేయాలు ఇక్కడ ఉన్నాయి. ఒకసారి చూడండి, అచ్చులు ఆతో మొదలవుతుంది చూడండి. ఈ పాదాలు నాలుగులో కూడా ఆ అనే అచ్చుతో మొదలైనవి. అమ్మాయి అలిగింది అటక మీదకెక్కింది, అరిసెలు కావాలంది అప్పటిదాకా దిగనంది.
నా పేరు పి మాధవి. నేను తయారు చేసిన TLM వినూత్న ప్రదర్శనలో భాగంగా 10వ తరగతి రామాయణం గురించి TLMగా తయారు చేయడం జరిగింది. ఈ TLM Delhi team వారు కూడా మెచ్చుకొని ఎన్నో ప్రశంసలు ఇవ్వడం జరిగింది. ఇందులోని మొదట 10వ తరగతి తెలుగు ఉపవాచకం రామాయణం బాలకాండ. సకల శుభ లక్షణాలు గలవాడు ఎవరైనా ఉన్నారా అనే వాల్మీకి సందేహాన్ని నివృత్తి చేస్తూ నారద మహర్షి ఏకశ్లోకి రామాయణాన్ని చెప్పుట. తమసా నది తీరంలో బోయవాడు క్రౌంచ పక్షుల జంటలో మగపక్షిని బాణంతో కొట్టగా వాల్మీకి బోయవాడిని శపించుట, ఆ శోకం నుండి అప్రయత్నంగా శ్లోకం చెప్పుట. బ్రహ్మ ఆదేశానుసారం రామాయణ రచనకు వాల్మీకి శ్రీకారం చుట్టటం. అయోధ్యానగర రాజు దశరథుడు సరయూ నది తీరంలో అశ్వమేధయాగం, పుత్ర కామేష్యాగం చేయుట. పుత్రకామేష్టి యజ్ఞగుండం నుండి దివ్యపురుషుడు ఉద్భవించి వెండి మూత గల బంగారు పాత్రలో దివ్య పాయసాన్ని దశరథునికి అందించుట.
యాగపురుషుడు.
దివ్య పాయసాన్ని కౌసల్య, సుమిత్ర, కైకేయులకు దశరథుడు పంచుట.
పేరు ధనలక్ష్మి, నడుపూరు హై స్కూల్లో తెలుగు ఉపాధ్యాయునిగా చేస్తున్నాను. నేను ఆధునిక కవులు, ప్రాచీన కవులు అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ఆధునిక కవుల గురించి, ప్రాచీన కవుల గురించి అండి. ఇది కవి ఎర్రన గురించి, అతని చిత్రపటము అంటే ఊహా చిత్రపటము, కవి విశేషాలు, అలాగే వాల్మీకి రామాయణం రచించినటువంటి వాల్మీకి గురించి, తర్వాత శతకవులు ఈ సుభాషితాలు దానికి సంబంధించినటువంటి ఏం లక్ష్మణ కవి, తరిగొండ వెంగమాంబ మొదలైన వారు, శ్రీనాథుడు, అయ్యలరాజు రామభద్రుడు, అలాగే భువన విజయం, అష్టదిగ్గజ కవుల్లో 8 మంది ఉన్నటువంటి అష్టదిగ్గజ కవుల గురించి సభలో శ్రీకృష్ణదేవరాయలు గారితో మాట్లాడేటువంటి సభలో జరిగినటువంటి ఆ సభ.
పేరు చంద్రకళ. నేను ఈరోజు వ్యాకరణ అంశాలకు సంబంధించి 6వ తరగతి నుంచి ఉన్నటువంటి వ్యాకరణ అంశాల్లో ఉన్నటువంటి భాగాల గురించి చెప్తాను. సవర్ణ దీర్ఘ సంధి, యణాదేశ సంధి, ఇంకా వాటి పదాలు, వాటిని విడదీసే క్రమాలు, వాటిని వివరించడం జరిగింది ఈ ఫ్లాష్ కార్డ్ ద్వారా. అలాగే గుణసంధి, వృద్ధి సంధి వాటి గురించి, ఇంకా పద్యాలు, గేయాల్లో ఉన్నటువంటి ఛందో వ్యాకరణ ఫ్లాష్ కార్డ్ ద్వారా అన్ని ఫ్లాష్ కార్డుల్లో వ్యాకరణ అంశాలను వివరించడం.
నమస్కారం, నా పేరు భవానీ శంకర్. ఈ TLMలో భాగంగా ఇక్కడ చిత్రస్పందన అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం ఒకటి ఉంది. ఇది LIPకి సంబంధించి ఏ గ్రేడ్, బి గ్రేడ్ పిల్లలు ఇద్దరిని కూడా ఉద్దేశించి ఈ చిత్రస్పందన అనేటటువంటి TLM తయారు చేయడం జరిగింది. ఉదాహరణకి ఇక్కడ చూస్తే మీకు ఇందులో ఒక కథ ఉంటుంది. ఏ గ్రేడ్ పిల్లలు ఈ కథ చదివి ఈ కథ నుంచి ప్రశ్నలు తయారు చేసి వాటికి జవాబులు రాయడం అనేది జరుగుతుంది.
మాట్లాడుతాను మేడం.
వ్యాకరణ అంశాలకు సంబంధించిన వాటి గురించి వివరించడం జరుగుతుంది. సో వ్యాకరణ అంశాలు అంటే మనకి 10th వరకు ఉన్నటువంటి విషయాలు తీసుకుంటే సంధులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, వాక్య భేదాలు, జాతీయాలు, సొంత వాక్యాలు అనే విషయాల మీద మన తెలుగు భాషలో ఉండడం అనేది జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకి సంధులకు సంబంధించిన కొన్ని చార్టుల్ని ప్రదర్శించడం అనేది జరిగింది. ఈ సంధుల్లో కూడా కొన్ని సంస్కృత సంధులు, తెలుగు సంధులు అని చెప్పేసి రెండు సంధులు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ సంస్కృత సంధుల గురించి ప్రదర్శించడం జరిగింది. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, అనునాసిక సంధి, యణాదేశ సంధి వీటి గురించిన చార్టుని ప్రదర్శించడం, ఆ పదాలు వాటిని విడదీయడం, వాటిని కలిపేటప్పుడు ఏర్పడేటటువంటి మార్పుని సూత్రంగా చెప్పడం.
నేర్చుకోవడం, వినడం వల్ల ఆలోచన శక్తి, అవగాహన, సృజనాత్మకత, సమయస్ఫూర్తి వంటివి విద్యార్థులు అలవాటు చేసుకుంటారు. కాబట్టి ఈరోజు మనం సమయస్ఫూర్తి, తెలివితేటలు గల ఒక మంచి కథను ఈరోజు పూజిత, తనుశ్రీ చెబుతున్నారు. శ్రద్ధగా వినండి.
అందరికీ నమస్కారం. కుందేలు సింహం కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక కుందేలు ఆడుతూ పాడుతూ కాలం గడుపుతుంది. ఒకరోజు దానికి సింహం కనిపించింది. కుందేలు భయంతో పరిగెత్తింది. అప్పుడు సింహం, ఆగు, నిన్ను వదిలిపెట్టను అని అంది. కుందేలు గజగజ వణికింది. నన్ను వదిలిపెట్టండి అని వేడుకుంది. అయితే నేనడిగే పొడుపు కథలకు సరైన జవాబు చెప్పు, వదిలిపెడతాను. లేకుంటే ఈ పూటకు నువ్వే నాకు ఆహారం అంది సింహం. కుందేలు భయపడుతూనే సరేనంది. సింహం అడగడం మొదలుపెట్టింది. ఒకటవది, చెయ్యని కుండ, పొయ్యని నీళ్లు, వెయ్యని సున్నం, తీయగనుండు. ఏమిటది? కొబ్బరికాయ.